ఎప్పటికైనా సత్యమే గెలుస్తుంది. ఏఐసీసీ ఇంచార్జ్ మీనాక్షి నటరాజన్. సింగూరు నీటి విడుదలపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి అని డిమాండ్ చేసిన ఎమ్మెల్యే హరీష్ రావు. తెలుగు రాష్ట్రాలపై చలి పంజా, సింగిల్ డిజిట్ కు పడిపోయిన ఉష్ణోగ్రతలు. కోటి సంతకాల ఉద్యమం చారిత్రక విజయమన్న జగన్. అధికారంలోకి రాగానే అవన్నీ రద్దు చేస్తాం, వైఎస్ జగన్ సంచలన ప్రకటన. సీఎం చంద్రబాబుకు ఎకనామిక్ టైమ్స్ బిజినెస్ రిఫార్మర్ అవార్డు. కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రికి స్టాండింగ్ ఓవేషన్తో అభినందనలు. ఇవాళ గవర్నర్ అబ్దుల్ నజీర్తో వైఎస్ జగన్ భేటీ, కోటి సంతకాల అందజేత. ఎప్పటికైనా సత్యం.